Hi friends, welcome back to my channel. ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా వర్షాకాలం వచ్చింది అని అంటే దోమలు వస్తూ ఉంటాయి. దోమలు అందరినీ కుడుతూ ఉంటాయి. అందరికీ కుడతాయి దోమలు అని అనుకుంటాం. కానీ దోమలు అయితే అందరినీ కుట్టవంట. దోమలు కొందరిని మాత్రమే కుడతాయంట. అసలు కొందరిని మాత్రమే ఎందుకు కుడతాయో తెలుసా? కారణం తెలుసా? మీలో ఎవరికన్నా అసలు కొంతమందినే కుడతాయి అన్న విషయం తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో మనతో పాటుగా అనేక జీవరాశులు నివసిస్తూ ఉన్నాయి. అందులో దోమలు కూడా ఒకటి. దోమలలో కూడా మనుషుల మాదిరిగానే ఆడ మగ దోమలు రెండూ ఉన్నాయి. మగ దోమలు పువ్వుల నుండి తేనెను తీసుకుంటూ ఉంటాయి. ఆడదోమలు ఆహారం కోసం మనుషులను కుడతాయని మీకు తెలుసా? దోమలు గుడ్లను ఉత్పత్తి చేయటానికి మానవ రక్తంలోని కొన్ని ప్రోటీన్లను ఉపయోగిస్తాయి. మనిషిని కుట్టే ఈ ప్రక్రియలో ఆడదోమ లాలాజలాన్ని మానవ రక్తంలోకి ఇంజెక్ట్ చేస్తుంది. ఇది malaria, dengue, chikungunya, Zika virus ఇన్ఫెక్షన్లు మొదలైన వివిధ వెక్టర్ బర్న్ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. వెక్టర్ ద్వారా సంక్రమించే అంటువ్యాధులు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది మరణాలకు కారణమవుతాయి. అసలే ఇది వర్షాకాలం, దోమల బెడద మరీ ఎక్కువగా ఉంటుంది. అయితే దోమలు మనలో కొందరిని మాత్రమే ఎక్కువగా కుడుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? దోమలు కుట్టడానికి ప్రధాన కారణం మనం ధరించే బట్టలు. ఎందుకంటే దోమలు లేత రంగు కంటే ముదురు రంగు దుస్తులకు ఎక్కువగా ఆకర్షితమవుతాయి. అలాగే హాఫ్ స్లీవ్ బట్టలు, పొట్టి బట్టలు ధరించడం వల్ల కూడా దోమలు కుట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే డెంగ్యూ వ్యాధికి కారణమయ్యే ఏడిస్ దోమ కాళ్లను కాకుండా చేతులను ఎక్కువగా కుడుతుందట. ఇక మలేరియాకు కారణమయ్యే అనాఫిలిస్ జాతికి చెందిన దోమలు కాళ్లపై కుట్టడానికి ఇష్టపడతాయి. కాబట్టి వర్షాకాలంలో ఫ్లూ అంటువ్యాధుల సమయంలో పూర్తిగా దుస్తులు ధరించడం మంచిది. అలాగే లేత రంగు దుస్తులు ధరించడం వల్ల దోమల బారిన పడకుండా ఉంటారు. ఇకపోతే దోమలు ఎక్కువగా కుట్టడానికి మరో ముఖ్య కారణం కొన్ని బ్లడ్ గ్రూపులు ఉన్న మనుషులను ఇతరుల కంటే ఎక్కువగా కుడుతూ ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇతర బ్లడ్ గ్రూపులతో పోలిస్తే ఓ బ్లడ్ గ్రూప్ ఉన్న మనుషులను దోమలు ఎక్కువగా ఆకర్షిస్తాయని నిపుణులు అంటున్నారు. ఇక శరీర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండే వారిని కూడా దోమలు ఎక్కువగా కుడతాయంట. ఇందులో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది, శరీరంలో జీవక్రియ పెరుగుతుంది, అలాగే చెమట పడుతుంది. ఈ కారకాలన్నీ ఆడదోమలకు అత్యంత ఆకర్షణీయంగా పనిచేస్తాయి అని చెప్తున్నారు. విన్నారు కదండి, దోమలు కొందరిని మాత్రమే ఎందుకు కుడతాయి అనేది, అలానే ఏ ఏ మనుషుల్ని ఎక్కువగా కుడతాయి అనేది. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.